Hi friends, operation Sindoor గురించి ఖమ్మంలో నిర్వహించిన తిరంగా భారీ విజయోత్సవ ర్యాలీ గురించి ఒక మంచి వీడియో చేశాను. ఈ వీడియోని మీరు చివరిదాకా చూసి భారతీయులందరికీ చేరే విధంగా షేర్ చేసి దేశభక్తిని చాటుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. Operation sindoor లో భాగంగా పాకిస్తాన్లోని ఉగ్రవాదుల్ని మరియు ఉగ్రవాద స్థావరాలని మట్టు పెట్టడమే కాకుండా పాకిస్తాన్కి సింధు జలాల్ని నిలిపివేసి పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతీసి పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేసిన మన భారత్కు మరియు భారతదేశం కోసం తమ ప్రాణాలు సైతం ఏ మాత్రం లెక్క చేయకుండా పాకిస్తాన్ కాల్పుల్ని ధీటుగా ఎదుర్కొని పాకిస్తాన్ పై యుద్ధంలో ఘన విజయం సాధించిన మన భారత సైనికులకి సంఘీభావంగా మరియు పాకిస్తాన్ పై యుద్ధంలో ఘన విజయం సాధించిన మన భారత్కు మరియు operation sindoor లో పాల్గొన్న భారతీయులందరికీ మద్దతుగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కేంద్రంలో రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ఖమ్మం లకారం ట్యాంక్ బండ్ నుండి ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియం వరకు ఖమ్మంలో భారీ స్థాయిలో తిరంగి ర్యాలీ జరిగింది. ఈ తిరంగి ర్యాలీకి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలు, యువకులు, వృద్ధులు, మహిళలు భారీ స్థాయిలో హాజరై ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా జాతీయ జెండాను రెపరెపలాడిస్తూ vandeamatharam, vandeamatharam, bharathamathakijai, jaihindhujaibhaarath, jaijawan jaikissan అని ప్లేకార్డులు పెట్టుకొని భారీ ఎత్తున నినాదాలతోటి పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ మన operation sindoor పాకిస్తాన్ పై యుద్ధంలో ఘన విజయం సాధించిన సందర్భంగా మన ఖమ్మంలో ఫ్లడ్ లైట్ల వెలుతురులో జరిగిన తిరంగి విజయోత్సవ ర్యాలీలో ఖమ్మం జిల్లా ప్రజలు భారీ స్థాయిలో పాల్గొని భారతీయ సైనికులకు మద్దతుగా నిలిచి ఖమ్మంలో నిర్వహించిన తిరంగి విజయోత్సవ ర్యాలీలో ఖమ్మం జిల్లా ప్రజలు భారీ స్థాయిలో పాల్గొని దేశభక్తిని చాటుకున్నారు. ఖమ్మం జిల్లా ప్రజలు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న మహిళలు అయితే చాలా మంది ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేశాను, మీరు కూడా చూడండి.
కొంతమంది మహిళలతో అయితే మాట్లాడే కార్యక్రమం చేద్దాం. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
ఆ, నాది ఇక్కడ ఖమ్మం అండి. నేను భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా స్టేట్ స్పోక్స్ పర్సన్ అండి. నా పేరు దొడ్డ అరుణ.
ఓకే ఓకే మేడం.
అయితే పహల్గామ్ లో ఏదైతే మన భారతీయుల పైన దాడి జరిగిందో, ఆ దాడి చేసే టైంలో వాళ్ళు ఎలా అయితే ఇమే- ఇలా దాడి చేస్తూ మీ మోడీకి చెప్పండి అని వాళ్ళు అక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు మన మోదీజీ, మన భారత ప్రభ ప్రధాని, మన భారత ప్రభుత్వం, ఆయన మన దేశానికి ఒక తండ్రి స్థానంలో ఉండి ఎలా అయితే మన కుటుంబంలో పిల్లలకి అన్యాయం జరిగితే తండ్రి ఎలా అయితే రియాక్ట్ అవుతారో అదే విధంగా అంత స్పాంటేనియస్ గా, అంత త్వరగా విత్ ఇన్ షార్ట్ టైమ్ లో ముష్కరులకి తోక ముడుచుకొని మన కాళ్ళ బేరానికి వచ్చే విధంగా మన భారత సైన్యానికి ఆత్మ స్థైర్యాన్ని కలిగించి ఎలా అయితే పోరాటంలో వాళ్ళు ముందుండి మన విజయం సాధించామో, అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా టెర్రరిస్ట్ కానివ్వండి, ఇంకా ఎటువంటి ద్రోహ శక్తులు ఎక్కడ ఎప్పుడు మన భారతదేశం వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడే విధంగా మన సైనికులు ఎలా అయితే పోరాడారో వాళ్ళందరికీ, ఎవరెవరైతే ఆ యుద్ధంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇరవై ఒకటో తారీఖు ఇదే ఖమ్మంలో ఓన్లీ విత్ లేడీస్, మన భారతీయ మహిళలు, మా అందరం అక్కా చెల్లెలుగానే మేమందరం భావిస్తున్నాము.
మళ్ళీ
వాళ్ళకి ఎలా అయితే అన్యాయం జరిగిందో, వాళ్ళ నుదుటి సింధూరాన్ని ఎలా అయితే ఆ ముష్కర్లు తుడిపేశారో అదే సింధూరంతో సింధూర్ ర్యాలీని ఇదే ఖమ్మం నడిబొడ్డున మేము ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం నిర్వహించుకోబోతున్నాము. ఖమ్మంలో ఉన్న మహిళా మనులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ వాళ్ళందరినీ కూడా ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని ఆ ర్యాలీని కూడా విజయవంతం చేసి భారత స్త్రీల యొక్క శక్తిని మనం మరోసారి నిరూపించుకోవాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
పట్టుకోండి సార్.
భారతీయ స్త్రీ శక్తి అంటూ పాకిస్తాన్కి రుచి చూపించామని, పాకిస్తాన్ ఉగ్రవాదులకి భారత్లో స్థానం లేదంటున్నారు మహిళలు. ఆటల పాటలతోటి నృత్యాలతోటి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు మహిళలు. మీకు కూడా చూపించాను, మీరు కూడా చూడండి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మీరు కూడా చూడండి.
మేడం, మనం పాకిస్తాన్ మధ్య యుద్ధంలో గెలిచిన ఘన విజయం సాధించినందుకు మన ఖమ్మం జిల్లాలో భారీ ఎత్తున ర్యాలీ జరగడం జరుగుతుంది. ఈ ర్యాలీని మీరు ఏ విధంగా చూస్తున్నారు? మీరు ఈ ర్యాలీని రావడానికి గల కారణం ఏంటి?
నేను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. మరి ఈరోజు చూస్తున్నట్లయితే ఇంత భారీ ఎత్తున ఖమ్మంలో త్రివిధ దళాలకి మనము గర్వకారణంగా ఈ రోజు వారికి మద్దతుగా భారతదేశం యొక్క ఆడపిల్ల యొక్క సింధూరాన్ని తుడిచేసిన నేపథ్యంలో మేము సింధూరాన్ని సింధూర్ అనే పేరుతోటి వాళ్ళ వైఫల్యాన్ని వాళ్ళకి ఒకసారి మళ్ళీ అప్పచెప్పేసి మరి ఈ రోజు భారతదేశం గర్వించదగ్గ రోజని ఈ రోజున మరి ప్రతి రోజున కూడా భారతదేశం అందరూ కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ రోజు ఈ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు విజయానికి ఒక తొలిమెట్టుగా భావిస్తూ యుద్ధానికి మేము సిద్ధం అని అంటానికి మేము మా సింధూరాన్ని మేము భరతమాత నుదుటిన ఈ రోజు దిద్ది మరి ఈ రోజు ఈ రోజు మా విజయాన్ని మేమైతే తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా.
చూడండి, ఎంతో మంది పాకిస్తాన్ యుద్ధంలో అమరులైన అమరవీరులకు ఒక నిమిషం మౌనం పాటిస్తూ ఇక్కడ ఖమ్మం జిల్లాలో అతి ఘనంగా ఘన విజయం ర్యాలీని అయితే ప్రదర్శించడం జరిగింది. మహిళా నాయకులు చాలా మంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలు, వృద్ధులు, మహిళలు, జెంట్స్ అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీ పార్టీలకు అతీతంగా కూడా భారత మాత జెండాని, ఇండియా జెండా రెపరెపలాడుకుంటూ సాగిన ఈ ర్యాలీలో అద్భుతంగా ఈ ర్యాలీ జరిగిందని చెప్పడానికి ఒక నిదర్శనం. చాలా మంది అయితే మహిళలు ఘన పాల్గొన్నారు.
మరికొంతమంది మహిళలు మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. నమస్తే మేడం, మీ పేరేంటి?
నమస్తే అండి, నా పేరు కళ్యాణి అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ర్యాలీలో చూడటం మీకు ఎంత ఎలా ఉంది?
మేము ఖమ్మం అండి మాది. పైగా మా వారు ఆర్మీలో చేసి రిటైర్డ్ అయ్యి వచ్చారు.
ఓకే మేడం, ధన్యవాదాలు.
జయప్రకాష్ హవల్దార్ అయినారు. అయితే నేను భారత్ మాత ఈ గడ్డలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. పైగా సోల్జర్ వారు ఆయన భార్య అయినందుకు కూడా నేను చాలా గర్వపడుతున్నాను.
ఓకే మేడం.
మరలా ఎప్పుడైనా ఒకవేళ ఈ ఆర్మీని అవసరమై పిలిస్తే రెడీగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం పంపించడానికి కూడా. మరి ఈ యొక్క ర్యాలీలో మేమందరం కలిసి పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది.
చూడండి, నా భర్త దేశం కోసం ఆర్మీలో పనిచేస్తున్నాడు, మళ్ళీ అన్నాడు, మళ్ళీ కనుక మాకేమన్నా మళ్ళీ కనుక ప్రభుత్వం అవకాశం కల్పి కోసం సిద్ధమంటున్నారు.
మళ్ళీ
అలాంటి అవకాశం కనుక మళ్ళీ వస్తే గౌరవంగా పాల్గొంటున్నారు మేడం గారు. చూడండి, దేశం కోసం ఎంత మంది మహిళలు ర్యాలీలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉందంటున్నారు మహిళలు. మహిళలే కాదు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది అంటున్నారు.
ఇలాంటి
అందరూ కలిసి మన భారత విజయం సాధించడం చాలా గర్వంగా ఉంటున్నారు. కొంతమంది మహిళలతో నుంచి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీ పేరేంటి?
నా పేరు లలిత అండి, నేను లాయర్ని. మన భారతదేశము ఎవరైనా సరే ఉగ్రవాదులు వస్తే ఎట్లా అణిచివేయొచ్చో అన్నది ఈ యుద్ధం ద్వారా, అంటే operation sindoor ద్వారా మనము నిరూపించగలిగినాం. ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే, ఉగ్రవాద మూటాలు ఎక్కడున్నా సరే వారిని అణిచివేయడానికి మేము సిద్ధం అని సైనికులకి ఎంతో సంసిద్ధంగా మన యొక్క భారత ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము నిర్వహిస్తున్న ఈ యొక్క operation sindoor లో భాగంగా సైనికులకి మనోధైర్యం కలిగించడం కోసం మేము తీసిన ఈ ర్యాలీలో మేము చాలా సంతోషంగా, అంటే భారతీయులందరూ ఒకటే, కులం లేదు మతం లేదు, అందరం ఒకటే, మనందరం భారతీయులం అనే నినాదంతో ఈ రోజు సైనికులకి సైన్యం కోసం మేమందరం కూడా ఈ రోజు ర్యాలీలో పాల్గొ ర్యాలీలో పాల్గొన్నందుకు చాలా సంతోషపడుతున్నాం. మరలా ఇట్లాంటి ఏమన్నా దేశభక్తికి సంబంధించి దేశము అంటే మనము, మనము అంటే దేశ ర్యాలీలో రావడం, పాల్గొనడం మా యొక్క జన్మ ధన్యంగా భావిస్తున్నాం.
చూడండి, మనం మన దేశంలో, భారతదేశంలో ఉగ్రవాదులకి సావు లేదు. ఎవరైనా కనుక ఉగ్రవాదులు కనుక ఇలాంటి పని చేస్తే తగిన శాస్తి ఇలానే జరుగుతుందని అంటున్నారు. మన భారతదేశంలో ఎలాంటి తీవ్రవాదానికి స్థానం లేదు. కాబట్టి మనం అందరూ కూడా సిద్ధంగా ఉండాలి, ఎలాంటి ఉగ్రవాదాన్ని తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి భారతీయులు కోరడం జరుగుతుంది. మనంతా ఇండియన్స్, కులాలకు అతీతంగా కూడా అందరూ కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
Operation సింధూర్లో భాగంగా ఖమ్మంలో నిర్వహించిన తిరంగా భారీ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న khamman జిల్లా ప్రజలందరికీ పేరు పేరున kpreddy YouTube channel తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. bharathamathakijai, bharathamathakijai, vandeamatharam.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా అందరూ కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. చూస్తూనే ఉండండి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం KP Reddy Telugu YouTube channel. Jai Hind, jai Bharat, jaijawan, jaikissan.